TMREIS ఉపాధ్యాయ మిత్రులకు శుభ సాయంత్రం. ఈ రోజు మన గౌరవ సెక్రటరీ గారిని కలిసి పలు విషయాలపై ప్రాతినిధ్యం చేయడం జరిగింది. అందులో భాగంగా బిఓజీ మీటింగ్ పెట్టి పలు పోస్టులు శాంక్షన్ చేయించుకోవాలని దాని గురించి ప్రాతినిధ్యంలో పొందుపరచడం జరిగింది, చూడవచ్చు. మిగతాది అరైజింగ్ వేకెన్సీ ద్వారా ప్రమోషన్స్ ఇవ్వలేదు కాబట్టి ప్రమోషన్స్ ప్రాసెస్ మళ్ళీ మొదలుపెట్టి, అంటే ఈ జనవరి ఫిబ్రవరిలో మొదలుపెట్టి ఈ సమ్మర్ హాలిడేస్ లో కంపల్సరీగా అరైజింగ్ ద్వారా వచ్చే ప్రమోషన్స్ ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రమోషన్ ప్రాసెస్ చేసి T G to P G T, P G to J L promotions ఇవ్వాలని కోరడం జరిగింది. సార్ దానికి వెంబడే మన డిప్యూటీ సెక్రటరీ దిలావర్ అలీ గారికి చెప్పడం జరిగింది. ఈ సమ్మర్ లో కంపల్సరీ ప్రమోషన్స్ ఉంటాయి. ఎవరైతే తెలుగు, మ్యాథమెటిక్స్, మిగతా సబ్జెక్టుల వాళ్ళు, ఉర్దూ అవన్నీ కూడా అందరికి కూడా న్యాయం జరుగుతుంది. ఇంకొకటి G O three one seven G O one ninety G O implementation వచ్చింది. దాని గురించి కూడా జరగ అడగడం జరిగింది. అది కూడా తప్పనిసరిగా సమ్మర్ లో అందరికీ కూడా జీవో నెంబర్ వన్ నైన్టీ ద్వారా అందరికీ డెప్యుటేషన్ అబ్లిక్ ట్రాన్స్ఫర్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకో ఇరవై డిగ్రీ కాలేజ్ టెమ్రిస్లో ఏర్పాటు చేయడం జరిగింది, ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. దానికి ఆల్రెడీ ఫైల్ ప్రాసెసింగ్ లో ఉందని, తప్పనిసరిగా వచ్చే విద్యా సంవత్సరం ఏర్పాటు అవుతాయని చెప్పడం జరిగింది. ఎవరైతే నాగార్జున యూనివర్సిటీ, కృష్ణదేవరాయ యూనివర్సిటీ వాళ్ళ పే ఫిక్సేషన్ ఆగిపోయినాయో ఆ దాన్ని కూడా ఇనిషియేషన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది. అది కూడా మన గౌరవ సెక్రటరీ గారు అడ్మిన్ హెడ్ గారికి చెప్పడం జరిగింది. మెడికల్ రియంబర్స్మెంట్ మరియు డిసిప్లినరీ కేసెస్ గురించి కూడా క్లియర్ చేస్తామని చెప్పడం జరిగింది. మన అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులవి ప్రావిడెంట్ ఫండ్ ఏవైతే డ్యూ ఉన్నాయో వాటికి అవుట్ సోర్సింగ్ ఏజెన్సీస్ తోని మన డిప్యూటీ సెక్రటరీ గారు మీటింగ్ పెట్టి అది కూడా త్వరలోనే ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకా కొన్ని గవర్నమెంట్ కి అవుట్ సోర్సింగ్ ఉపాధ్యాయులకు నెక్స్ట్ కాబోయే రిక్రూట్మెంట్ ప్రాసెస్ లో వెయిటేజ్ మార్క్స్ ఇవ్వాలని దానికి గవర్నమెంట్ కు లెటర్ రాయమని కోరడం జరిగింది. సార్ దానికి సానుకూలంగా స్పందించారు. ఇంకొకటి మన సిపిఎస్ ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ చనిపోతే అది మన టెమ్రీస్ లోనే రావడం లేదు, అది కూడా గవర్నమెంట్ తోని ఫాలో అప్ చేయాలని చెప్పడం జరిగింది. మన అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కి ఫిఫ్టీన్ డేస్ సిఎల్స్ ప్రతి సంవత్సరంలో ఫిఫ్టీన్ డేస్ సిఎల్ వాడుకోవడానికి వెసులుబాటు కల్పించాలని అడగడం జరిగింది. ఇంకా ఇప్పుడు పనిచేస్తున్న నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికి కూడా ఈఎస్ఐ బెనిఫిట్స్ వాళ్ళకు అందుబాటులో ఉం- ఉంచి వాళ్ళ శాలరీస్ కూడా హైక్ చేయాలని కోరడం జరిగింది. దాంతో పాటుగా మన ఐపీఈ ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కు వెళ్ళే స్టూడెంట్స్ అందరికి కూడా ఒక స్టేషనరీ కిట్ ఇవ్వాలని కోరడం జరిగింది. ఇవన్నిటి కూడా సార్ సానుకూలంగా స్పందించారు. ముఖ్యంగా త్రీ వన్ సెవెన్ మరియు ప్రమోషన్ ప్రాసెస్ మాత్రం ఇప్పుడే స్టార్ట్ చేస్తారు, కానీ పోస్టింగ్స్ మాత్రం తప్పనిసరిగా సమ్మర్ వెకేషన్ లో ఇవ్వడం జరుగుతుంది. ఇలాగే మేము నెక్స్ట్ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఎగ్జామ్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఫాలో అప్ చేసి ఇవన్నీ పనులు కూడా అయ్యే విధంగా చూస్తాము. Thank you, thank you very much. జై PRGTA.
జై PRGTA.